జై శ్రీరామ్, భారత్ మాతాకు జై. మిత్రులారా నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి ఒక మాట అన్నారు, కేసీఆర్ నరేంద్ర మోడీ తోడు దొంగలు. అలాగే ఇంకో మాట అన్నాడు, బీజేపీ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతుంది, నిధులు ఇవ్వకుండా నిరాకరించి ఇబ్బందులు పెట్టింది రాష్ట్రానికని. అయితే మనం మొదటిది తోడు దొంగలు అనే మాటకు మాట మాట్లాడుకోవాలంటే తోడు దొంగలు బీఆర్ఎస్, కాంగ్రెస్, అందులో ఎంఐఎం, ఈ మూడు కలిసి తోడు దొంగల పార్టీలు. ఎందుకంటే ఎంఐఎం లేకుండా ఈ రెండు పార్టీలు ఉండలేవు. ఏది అధికారంలో ఉన్నా కానీ ఎంఐఎంని కలుపుకుంటాయి. ఈ తోడు దొంగల పార్టీలు, ఈ తోడు దొంగలు ఇంకా ఇంకోళ్ళని మోడీ గారిని తోడు దొంగలు అంటున్నారు. అయితే దొంగలను, లంగలను, లఫంగులను, బట్టెబాజులను, అలాగే మోసగాళ్లను, ఉగ్రవాదులను తయారు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది కుటుంబ పార్టీ, జాతీయ స్థాయి కుటుంబ పార్టీ. ఇక్కడ రాష్ట్రంలో దొంగలను, లంగలను, అలాగే భూ కబ్జాదారులను, మోసం చేసేటోళ్ళని, మోసగాళ్లను తయారు చేసి రాష్ట్రం మీద వదిలే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అది రాష్ట్ర పార్టీ, అది ప్రాంతీయ పార్టీ. ఈ రెండు పార్టీలు కలిసి తోడు దొంగల పార్టీలు. ఈ రెండు కూడా ఏమంటాయంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ఒకటంటే, బీజేపీ కాంగ్రెస్ ఒకటని ఒకటి. ఈ రెండిటికి కూడా ఈ రెండిటికి దేశంలో ఒక పార్టీకేమో రాష్ట్రంలోనే స్థానం లేదు, ఇంకో పార్టీకి దేశంలో కొన్ని రాష్ట్రాలు అసలు దాన్ని ఊసే మర్చిపోయారు. అయినా కానీ వీళ్ళు మాత్రం జబ్బలు జరుచుకొని మాట్లాడుతుంటారు. అలాగే ఏం ముఖం పెట్టుకొని బీజేపీ ఓట్లు అడగనీకి వచ్చిందంటే అభివృద్ధి చేసింది కాబట్టి, తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇచ్చింది కాబట్టి, తెలంగాణ రాష్ట్రంలో గిరిజన యూనివర్సిటీ ఇచ్చింది కాబట్టి, అలాగే కొత్త కొత్తగా అనేక కొత్త రోడ్లు విస్తరణ చేసిండ్రు, రైలు మార్గాలు నిర్మించిండ్రు. అలాగే మోడీ గారు చేసిన అనేక పథకాలు, ప్రజలకు రేషన్ బియ్యం ఇవ్వడము, ఉచిత గ్యాస్ కలెక్షన్ ఉజ్వల గ్యాస్ ఇవ్వడము, అలాగే టాయిలెట్లు కట్టియడము, ప్రధానమంత్రి వారి ద్వారా మనకు రైతులకు ఇవ్వాల్సిన కిసాన్ సమ్మె ద్వారా డబ్బులు ఇస్తున్నందుకు మోడీ గారు గ్యాస్ ఉజ్వల గ్యాస్ను ఉచితంగా అనేక మంది మహిళల సోదరుమణులకు గ్యాస్ ఇచ్చినందుకు ఓట్లు అడగనికి వస్తుంది. మీకు వచ్చిన నొప్పి ఏంటి? మీరేం చేసిరండి తెలంగాణ రాష్ట్రానికి? వచ్చిన ఐదు నెలల్లో, ఇప్పుడు వచ్చి నాలుగు నెలలు అవుతుంది, మీ నాలుగు నెలలు మీరు చేసింది ఏంది? ఆరు గ్యారెంటీలు అన్నారు, ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయకుండా రైతులకు రైతు బంధు ఇస్తామని చెప్పి, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి మాట తప్పి ఇది చేస్తున్న మీరు, మాట తప్పి తప్పించుకొని అనేక మార్గాల్లో తప్పించుకున్న మీరు బీజేపీ పార్టీని విమర్శించడం, మోడీ గారిని ఏ మాట మాట్లాడడం, తోడు దొంగలు అనడం. నిజ నిజాలు తెలుసుకోండి. దొంగలను తయారు చేసేటోళ్ళు ఎవరు, లంగలను తయారు చేసేటోళ్ళు. భారతీయ జనతా పార్టీలో కార్యకర్తల నుంచి మొదలు పెడితే లీడర్ల దాకా చిత్తశుద్ధితో పనిచేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళకందరికీ ఒకటి, దేశం ఫస్ట్ ముందు దేశం, తర్వాత మనం మన కుటుంబం అని అంటారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులను అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే మంచిది. ఖబర్దార్, ఇంకోసారి బీజేపీ నాయకుల మీద కానీ మోడీ గారి మీద విమర్శలు చేసే ముందు మీరు మీ అంతరాత్మను పరిశీలన చేసుకొని మోడీ గారిని విమర్శ చేయాలని చెప్పేసి వీడియో ముఖం కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.